Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఉదయం కాగానే దేవా ఇంట్లో అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంటికి గురువుగారు వస్తారు. గురువుగారు రావడం చూసి దేవా, నాగవల్లి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక దేవా గురువుగారితో, గురువుగారు ఏంటి ఇంత సడన్గా మా ఇంటికి వచ్చారేంటి అని అడుగుతాడు. అప్పుడే ఇక గురువుగారు, అదే దేవాగారు, మీ వదిన గారు ప్రమీల నన్ను ఇంటికి రమ్మని పిలిచారు, అందుకే వచ్చాను అని అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడే ప్రమీల అక్కడికి వచ్చి, గురువుగారు వచ్చారా, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంది. ఇక నాగవల్లి, ఏంటి పెద్దక్క గురువుగారిని ఎందుకు మన ఇంటికి రమ్మని చెప్పావు అని అంటూ ఉంటే, అదేంటి చిన్నమ్మాయి ఏం తెలియనట్టు అడుగుతావేంటి అని అంటూ ఉంటుంది. పెద్దక్క నువ్వే దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అనగానే, అదే చిన్నమ్మాయి, ఇంట్లో మన మ్యాడీకి మధుకి పెళ్లి జరిగింది, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిపించాం, పనిలో పని ఇంకో కార్యక్రమం కూడా జరిపిస్తే అయిపోతుంది కదా అని అనగానే ఇక నాగవల్లి, ఇంకో కార్యమా, ఏంటి పెద్దక్క అది అని అడుగుతుంది. అదే చిన్నమ్మాయి శోభనం అని చెప్తుంది. అది విని ఇక నాగవల్లి, దేవ, మ్యాడీ, లోహి, శ్రేయ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మధు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అదేంటి పెద్దక్క అని అంటూ ఉంటే, అదేంటి చిన్నమ్మాయి అలా అంటావేంటి, వాళ్ళ ఇద్దరికీ పెళ్లి జరిగింది, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిగింది, అలా కొత్త జంట ఇలా వేడివేడిగా ఉండడం మంచిది కాదు, ఆ కార్యం కూడా జరిపించేస్తే మన బాధ్యత తీరిపోతుంది కదా, అందుకే మంచి ముహూర్తం చూడమని గురువుగారిని ఇంటికి రమ్మని చెప్పాను అని ప్రమీల చెప్పగానే నాగవల్లికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక లోహి శ్రేయ దగ్గరికి వెళ్ళి, ఏంటి శ్రేయ ఇది అని అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావట్లేదు లోహి, నా కళ్ళ ముందే బావ పెళ్ళిని నేను తట్టుకోలేకపోయాను, ఇప్పుడు బావకి ఆ మధుకి శోభనం అంటే ఇక నేను ఎందుకు బ్రతకాలి అని శ్రేయ అంటూ ఉంటే, శ్రేయ నువ్వు బాధపడకు, చూద్దాం ఏం జరుగుతుందో అని లోహి అంటుంది. ఇక నాగవల్లి, పెద్దక్క అది అని అంటూ ఉంటే, చిన్నమ్మాయి నువ్వుండు, నీకేం తెలీదు, గురువుగారు మీరు మా మధు మ్యాడీలకి మంచి ముహూర్తం పెట్టండి అని అనగానే ఈ గురువుగారు ముహూర్తం చూస్తూ ఉంటాడు.
చాలాసేపు పంచాంగం చూసిన తర్వాత, అమ్మ ఇంకో వారం రోజుల్లో మంచి ముహూర్తాలు లేవమ్మా, అప్పుడు ఇప్పుడు ఎలాంటి శుభకార్యాలు జరపడం మంచిది కాదు అని అనగానే ఇక ప్రమీల, అదేంటి పంతులు, అదేంటి గురువుగారు ఇంకో వారం రోజుల అని అనగానే ఇక మ్యాడీ అయితే చాలా రిలాక్స్ అయిపోతాడు. నాగవల్లి, శ్రేయ, లోహిలు కూడా రిలాక్స్ అయిపోతూ ఉంటారు. అప్పుడే మ్యాడీ, పర్లేదు పెద్దమ్మ, గురువుగారు వారం రోజులే అంటున్నాడు కదా, పర్వాలేదు, అప్పటి వరకు మేము వెయిట్ చేస్తాం అని మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక మనసులో మాత్రం ఈ వారం రోజుల్లో మధు మనసు మార్చాలి, తను నన్ను భర్తగా ఊహించుకోకుండా చూడాలి అని మ్యాడీ అనుకుంటాడు. మధు కూడా మనసులో నాకు మ్యాడీకి ఇష్టం లేకుండా ఈ ఫస్ట్ నైట్ చేసుకోవడం అంతగా ఇష్టం లేదు, ఈ వారం రోజుల్లో మ్యాడీ మనసు మార్చాలి, మ్యాడీ మనసులో నన్ను భార్యగా ఒప్పుకునేలా చేయాలి, అప్పుడే ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది, ఈ వారం రోజులు గ్యాప్ రావడం మనకు కూడా మంచిదే అని మధు అనుకుంటూ ఉంటుంది. ఇక గురువుగారు వారం రోజుల తర్వాత ముహూర్తం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోతారు. శ్రేయ మాత్రం చాలా కోపంగా గదిలోకి వెళ్ళి చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే లోహి శ్రేయ దగ్గరికి వచ్చి, ఏంటి శ్రేయ, ఫస్ట్ నైట్ ఒక వారం రోజులు వాయిదా పడింది కదా, ఇంకా ఎందుకు అలా ఉన్నావు అని అనగానే, ఇలా కాకపోతే ఇంకెలా ఉండమంటావు లోహి, అంటే వారం రోజుల తర్వాతనైనా బావకి మధుకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు కదా, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనగానే శ్రేయ, ఏంటా మాటలు, నేనుండగా అసలు నిన్ను ఇలా ఏడవనిస్తానో చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో ఆ మధు మ్యాడీకి భార్యగా ఉండదు, నువ్వే చూస్తూ ఉండు, గురువుగారు మంచి ముహూర్తానికి వారం రోజులు టైం ఉందని చెప్పాడు కదా, ఈ వారం రోజుల్లో ఏదో ఒకటి చేసి మ్యాడీ మనసులో నుండి ఈ ఇంట్లో నుండి ఆ మధుని శాశ్వతంగా బయటికి పంపించేస్తాను అని వినగానే శ్రేయ చాలా సంతోషపడుతుంది. ఏంటి లోహి నిజంగానా అని అనగానే, అవును శ్రేయ, నా ఆడపడుచు ఇంతలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను చెప్పు, ఒక్క అవకాశం ఒక్క అవకాశం రాకపోదా ఆ మధుని ఈ ఇంట్లో నుండి గెంటేయడానికి, చూస్తూ ఉండు, ఈ వారం రోజుల్లో ఆ మధు మ్యాడీలా ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టడం కాదు, ఆ మధు ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా నేను ముహూర్తం పెడతాను అని అనగానే ఇక లో శ్రేయ అయితే చాలా సంతోషపడుతుంది. లోహిని హగ్ చేసుకొని, thank you Lohi, thank you so much, ఇంట్లో ఎవరు చెప్పినా నాకంతలా నమ్మకం కలగట్లేదు, కానీ నీ మాటలు వింటే ఇంకా నా ప్రేమ గెలుస్తుందనే నమ్మకం నాకుంది అని శ్రేయ అంటూ ఉంటుంది. ఇక ఇలా కొన్ని రోజులు గడవగానే ఒకరోజు దేవా బయట నుండి ఇంట్లోకి వస్తాడు. ఇక ఇంట్లోకి రాగానే నాగవల్లి నాగవల్లి అని పిలుస్తూ ఉంటాడు. నాగవల్లి ఇంట్లో లేకపోవడంతో ప్రమీల దేవా దగ్గరికి వచ్చి, ఏంటి బామార్ది గారు, చిన్నమ్మాయి ఇంట్లో లేదు, ఏం కావాలో చెప్పండి అని అనగానే, ఏం లేదు వదినగారు, ఇందులో ఒక యాభై లక్షల క్యాష్ ఉంది, దీన్ని ఇంట్లో పెట్టండి, నే నాకు రేపు అర్జెంటుగా అవసరం ఉంది, అడిగి తీసుకుంటాను అని అనగానే ప్రమీల అలాగే బామర్ది గారు ఇలా ఇవ్వండి అని దేవా దగ్గర ఉన్న ఆ యాభై లక్షల క్యాష్ని తీసుకుంటుంది. అలా తీసుకుని అటుగా వెళ్తున్న మధుని పిలుస్తుంది. అమ్మ మధు అని పిలవగానే ఏంటత్తయ్యా అని అంటుంది. అమ్మ మధు, ఇదిగో ఇందులో యాభై లక్షల క్యాష్ ఉంది, బామ్మర్ది గారు రేపు ఈ డబ్బు తీసుకెళ్తానని చెప్పాడు, అప్పటి వరకు ఇది జాగ్రత్తగా దాచమ్మా అని మధు చేతికి ఇవ్వగానే మధు అలాగే పెద్దత్తయ్య గారు అని ఆ డబ్బును తీసుకుంటుంది. ఇదంతా కూడా శ్రేయాలోహి గమ్ చాటుగా ఉండి గమనిస్తూ ఉంటారు. ఇక మధు ఆ బ్రీట్ కేస్ తీసుకెళ్ళి రూమ్లో పెడుతూ ఉంటే లోహి శ్రేయతో, శ్రేయ ఇప్పుడు మనకి సరైన అవకాశం దొరికింది, ఈ మధుని మ్యాడీ మనసులో నుండి ఈ ఇంట్లో నుండి దూరం పెట్టేయచ్చు అని అనగానే, ఏంటి లోహి ఏం చేయబోతున్నావు అని శ్రేయ అంటుంది. ఆ మధుని పచ్చి దొంగగా చిత్రీకరించి ఇంట్లో నుంచి పంపించేస్తాను చూడు అని అంటూ ఉంటే ఇక శ్రేయ, లోహి నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఈ వారం రోజుల్లో ఆ మధు ఇంట్లో నుండి బావ మనసులో నుండి వెళ్ళిపోవాలి అని అనగానే చూస్తూ ఉండు శ్రేయ, నేను చేస్తూ ఉంటాను అని అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఆ మధు దాచిన యాభై లక్షల డబ్బుని దొంగతనం చేసి మధుని దొంగగా చేసి బయటికి పంపించేయాలని లోహి శ్రేయాలు ప్లాన్ చేస్తూ ఉంటారు. మధు గదిలో దాచిన ఆ యాభై లక్షల క్యాష్ని దొంగతనం చేయడం కోసం ప్లాన్ చేస్తూ ఉంటారు. సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే రాత్రి కాగానే అందరూ భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇక శ్రేయ లోహి మాత్రం కావాలనే భోజనం చేయడానికి రారు. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటే నాగవల్లి, ఇదేంటి లోహి శ్రేయ భోజనం చేయడానికి రాలేదు అని అనగానే ఇక వరుణ్, మమ్మీ లోహికి ఆకలిగా లేదని చెప్పింది అని అనగానే ఇక వసంత కూడా శ్రేయ కూడా ఇప్పుడు అప్పుడే తిన్నని చెప్పింది వదినా అని అంటుంది. అందరూ కూడా మామూలుగా భోజనం చేస్తూ ఉంటారు. ఇది గమనించిన శ్రేయ లోహి మధు గదిలో ఉన్న డబ్బు దొంగతనం చేయడానికి ఇదే సరైన సమయం అని ఎవ్వరూ చూడకుండా దొంగచాటుగా మ్యాడీ గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళి మధు ఆ బ్రీఫ్ కేస్ ఎక్కడ దాచిందో మొత్తం వెతుకుతూ ఉంటారు. కబోర్డ్లో, డెస్క్లో మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉండగా ఒకచోట మధు దాచిన ఆ డబ్బున్న బ్రీఫ్ కేస్ కనిపిస్తుంది. ఇక శ్రేయ, లోహి ఇదిగో లోహి, ఇదే మామయ్య ఆ మధుకిచ్చిన డబ్బు అని అనగానే, ఓకే శ్రేయ, ముందు ఆ బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు తీసేద్దాం అని ఆ బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసి అందులో ఉన్న డబ్బంతా కూడా తీసుకొని అక్కడి నుంచి ఏమీ తెలియనట్లు ఎస్కేప్ అయిపోతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే దేవా బయటికి వెళ్తూ అక్కడే ఉన్న ప్రమీలతో వదినగారు అని పిలుస్తాడు. ఇక ప్రమీల అక్కడికి రాగానే ఏంటి బామర్ది గారు అని అంటుంది. అదే వదిన గారు, నిన్న మీకు యాభై లక్షల బ్రీఫ్ కేసు ఇచ్చాను కదా, ఆ డబ్బు ఒకసారి తీసుకొస్తే నేను వెళ్ళాలి, అర్జెంట్ పనుంది అని అనగానే అలాగే బామార్ది గారు అని అటుగా వెళ్తున్న మధుని పిలుస్తుంది. అమ్మ మధు అని పిలవగానే ఏంటి పెద్దత్తయ్య గారు అని అడుగుతుంది. అదేనమ్మా, నిన్న బామ్మార్ది గారు నాకు యాభై లక్షల డబ్బిస్తే వాటిని భద్రంగా దాచమని నీకు ఇచ్చాను కదా, వెళ్ళి ఆ డబ్బు తీసుకురమ్మా, బామ్మార్ది గారు బయటికి వెళ్తారంట అని అనగానే ఇక మధు అలాగే అత్తయ్య ఇప్పుడే తీసుకొస్తాను అని మధు తన గదిలోకి వెళ్తుంది. తన గదిలోకి వెళ్ళి తను దాచిన చోట బ్రీఫ్ కేస్ని తీసుకుంటుంది. ఆ బ్రీఫ్ కేస్ చాలా తేలికగా ఉండడం చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నిన్న నేను ఈ బ్రీఫ్ కేస్ దాచినప్పుడు చాలా బరువుంది కదా, మరి ఇప్పుడేంటి ఇంత తేలిగ్గా ఉంది అని ఆ బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో డబ్బు కనిపించకపోయేసరికి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కింద దేవా చాలా చిరాకు పడుతూ, ఏంటి వదిన గారు డబ్బు ఇంకా తీసుకురాదేంటి ఆ మధు అని అనగానే ఒక్క నిమిషం బామర్ది గారు తెస్తుంది అని ప్రమీల అంటుంది. అప్పుడే అక్కడికి నాగవల్లి కూడా వస్తుంది. ఏంటి బావా ఉదయాన్నే అంత కోపంగా ఉన్నావు అని అనగానే ఇక దేవా జరిగిందంతా కూడా చెప్తాడు. అదేంటి ఈ మధు ఇంకా ఏం చేస్తుంది, బావా అర్జెంటుగా బయటికి వెళ్ళాలని చెప్పాడు కదా అని నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, వసంత, వరుణ్ అందరూ కూడా అక్కడికి వస్తారు.
ఇక శ్రేయ లోహీలు ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. చాలాసేపటి తర్వాత మధు గదిలో నుండి బయటికి వస్తుంది. మధు ఖాళీ చేతులతో రావడం చూసి మ్యాడీ, అదేంటి మధు, డాడీ డబ్బు తీసుకురమ్మని చెప్పాడు, మరి నువ్వేంటి ఖాళీ చేతులతో వస్తున్నావు అని అడుగుతాడు. మధు ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. అప్పుడే లోహి ఏం చెప్తుంది పాపం, డబ్బు కనిపించట్లేదని చెప్తే ఇప్పుడు దాన్నే కదా బ్లేమ్ అయ్యేది అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రమీల కూడా, ఏంటమ్మా మధు, మ్యాడీ అడుగుతుంటే ఏం మాట్లాడవేంటి, డబ్బెక్కడా అని అడగగానే పెద్దత్తయ్య గారు అది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి, ఏయ్ నీకు అసలు బుద్ధుందా, బావ అర్జెంట్గా బయటికి వెళ్ళాలి అంటుంటే నువ్వేంటి ఇంత లేట్ చేస్తున్నావు అని అనగానే ఇక మధు ఏడుపు మొహం పెట్టి, అత్తయ్య డబ్బు కనిపించట్లేదు అని అంటుంది. అది విని దేవా, నాగవల్లి, ప్రమీల, మ్యాడీ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా, ఏంటి డబ్బు కనిపించట్లేదా అని అనగానే, అవును మామయ్య గారు డబ్బు కనిపించట్లేదు అని అంటుంది. అదేంటమ్మా మధు, నిన్న నేనే కదా నీకు డబ్బున్న బ్రీఫ్ కేసు ఇచ్చాను, నువ్వు కూడా రూమ్లోకి తీసుకెళ్ళావు కదా, మరి ఇంతలోనే ఎలా మాయమైంది అని అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు, నిన్న మీరిచ్చిన బ్రీఫ్ కేస్ని నేను కబోర్డ్లో జాగ్రత్తగా దాచాను, నేను అందులో దాచేటప్పుడు బ్రీఫ్ కేసులో డబ్బుంది, ఇప్పుడు తీసుకురావడానికి వెళ్తే అక్కడ ఖాళీ బ్రీఫ్ కేస్ మాత్రమే ఉంది, ఇల్లంతా వెతికాను కానీ ఎక్కడ కనిపించలేదు అత్తయ్య అని అంటూ ఉంటే ఇక నాగవల్లికి దేవాకి చాలా కోపం వస్తుంది. నాన్సెన్స్, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నిన్న వదిన గారు నీకు బ్రీఫ్ కేసు ఇచ్చారు, మరి ఇంతలోనే అంత డబ్బు ఎలా మాయమైంది అని అనగానే అప్పుడే లోహి శ్రేయ అక్కడికి వస్తారు. ఇంకేముంది అంకుల్, ఇంకా మీకు అర్థం కాలేదా అని అంటూ ఉంటే ఇక అందరూ చూస్తూ ఉంటారు. అదే ఈ మధు బుద్ధే అలాంటిది కదా, ఎంతైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అంత డబ్బుని ఒకేసారి చూసేసరికి మధుకి చాలా ఆశ కలిగి ఉంటుంది. వాళ్ళమ్మ నాన్న చాలీ చాలని బతుకులతో బ్రతుకుతున్నారు కదా, అందుకే వాళ్ళ బ్రతుకులు బాగు పెట్టడం కోసం ఈ మధునే ఆ డబ్బుని మొత్తం తన పుట్టింటికి చేరవేసినట్టుంది అని అనగానే ఇక మధు, మ్యాడీ అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే మధు, లోహి ఏం మాట్లాడుతున్నావు, మేము మిడిల్ క్లాస్ వాళ్ళమే కావచ్చు, మాకున్న దాంట్లో మేము బ్రతుకుతాం, అంతేకాని ఇలా దొంగతనాలు చేసి వేరొకరు సొమ్ముకి ఎప్పటికీ ఆశపడము అని అంటూ ఉంటే ఇక దేవా మరి ఆ డబ్బు ఏమైనట్టు అని అంటాడు.
ఇక మధు, అదే నాకు అర్థం కావట్లేదు మామయ్య గారు అని అంటూ ఉంటే, అదేంటి మధు ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వే డబ్బు దాచానని చెప్తున్నావు, నువ్వే డబ్బు కనిపించట్లేదని చెప్తున్నావు, ఈలోపే ఏం జరుగుంటుంది అని అంటూ ఉంటే మ్యాడీ అది నాకు అర్థం కావట్లేదు అని అనగానే ఇక లోహి, చెప్పాను కదా మ్యాడీ, ఈ మధుని ఆ డబ్బు తీసి దొంగతనం చేసింది. ఈ కుటుంబం పరువు బజార్లో వేయడానికి, ఈ కుటుంబం ఆస్తులన్నింటినీ ఒక్కో రూపాయి అక్కడికి చేర్చడానికి ఈ మధు ప్లాన్ చేసింది అని అనగానే లోహి అని కోపంగా అరుస్తుంది. ఏంటి లోహి పైన అరుస్తున్నావు? నీకు దమ్ముంటే నువ్వు ఏ తప్పు చేయకుంటే ఆ డబ్బు తీసుకొచ్చి మాట్లాడు అని శ్రేయ అంటుంది. ఇక మధు అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి, ఏయ్ ఏంటి ఇదంతా అని అంటూ ఉంటే, అత్తయ్య నిజంగా అత్తయ్య ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, నాకు ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక నా ఇక దేవా, మరి ఈ డబ్బు ఎవరు తీశారు అని అంటూ ఉంటే అప్పుడే మ్యాడీ డాడీ అని పిలుస్తాడు. ఇక దేవా ఏంట్రా అని అనగానే, డాడీ మధు ఖచ్చితంగా తప్పు చేయదు డాడీ, అలా ముఖ్యంగా ఇలా డబ్బు విషయంలో దొంగతనం చేసే చీప్ క్యారెక్టర్ మధుది కాదు, తనేంటో నాకు తెలుసు, ఎక్కడో ఏదో పొరపాటు చేసే జరిగింది, ఎవరో మధుని ఇలా ఇరికించడానికి ప్లాన్ చేశారు అని అనగానే, ఏంటి మ్యాడీ ఏం మాట్లాడుతున్నావు, మధుని ఇరికించవలసిన అవసరం ఇంట్లో ఎవరికుంది అని అనగానే, ఏమో మమ్మీ కానీ నిజమేంటో తెలుసుకోవాలి అని మ్యాడీ అంటాడు. అప్పుడే వరుణ్, ఎలా బావా ఎలా తెలుసుకోగలుగుతాం అని అనగానే, అదేంటి బావా అందరూ అలా మాట్లాడుతున్నారు, మన ఇంట్లో బెడ్రూమ్లో తప్ప హాల్లో సీసీ కెమెరా ఉంది కదా, ఆ కెమెరాలో ఎవరి గదిలోకి ఎవరు వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఏ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళారు, వచ్చేటప్పుడు ఎలా వచ్చారు, అదంతా రికార్డ్ అయి ఉంటుంది కదా, ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ని మనం చెక్ చేస్తే అందులో మా రూమ్లోకి ఎవరు వెళ్ళారో తెలుస్తుంది కదా, ఆ డబ్బు ఎవరు తీశారో కూడా తెలుస్తుంది అని మ్యాడీ అనగానే ఇక లోహి శ్రేయాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, ఏంటి లోహి ఇది, మనం అడ్డంగా దొరికిపోయేలా ఉన్నాం అని అనగానే, నాకు అదే అర్థం కావట్లేదు శ్రేయ, మీ హాల్లో సీసీ కెమెరాలు ఉన్నాయని నువ్వేనా నాతో చెప్పలేదేంటి అని అనగానే, మర్చిపోయాను లోహి, ఇప్పుడేం చేద్దాం, మన గురించి బయటపడితే ఆ మధు కాదు మనల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని శ్రేయ అంటూ ఉంటుంది. ఇక లోహి కూడా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు శ్రేయ అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇక వరుణ్, పదబావా ఇప్పుడే వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేద్దాం, దొంగ ఎవరో తెలిసిపోతుంది అని ఇక వరుణ్ అంటూ ఉంటే, అదేంటి వరుణ్ ఆ మధునే ఆ డబ్బు తీసుంటుంది. ఇంకా సీసీ కెమెరాలు చెక్ చేయడం దేనికి? మధుకి ప్రమీల ఆంటీ గారు డబ్బిచ్చారు, మధు దాచిపెట్టింది, ఒక్క రాత్రికే దొంగలు ఎవరొస్తారు అని అనగానే ఇక మ్యాడీ, లోహి దొంగలు బయట నుంచి రాలేదు, మన ఇంట్లో వాళ్ళే ఎవరో మధుని ఇలా బాధ పెట్టడం కోసం ఆ డబ్బు తీసి ఇలా నాటకం ఆడుతున్నారు, అదెవరో తెలుసుకోవాలి. ఎవరేం చెప్పినా వినే ప్రసక్తి లేదు లోహి, ఈరోజు మధు ఏంటో అందరికీ తెలియాలి, పదబావా ఆ ఫుటేజ్ చెక్ చేద్దాం అని మధు సారీ మ్యాడీ వరుణ్ ఇద్దరు కూడా సీసీటీవీ ఫుటేజ్ని ల్యాప్టాప్లో ఆన్ చేసి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగా నైట్ టైంలో శ్రేయ లోహి ఇద్దరూ కూడా దొంగచాటుగా మ్యాడీ గదిలోకి వెళ్ళడం, ఆ గదిలోకి వెళ్ళిన చాలాసేపటి తర్వాత డబ్బుతో బయటికి రావడం అందులో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మధు, మ్యాడీ, వరుణ్ అందరూ స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శ్రేయా లోహిలు వాళ్ళ బండారం బయటపడినందుకు షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటారు. అందులో మధుని ఇరికించడం కోసం శ్రేయా లోహినే ఆ డబ్బు దొంగతనం చేశారని అందరికీ అర్థమవుతుంది. ఇక కోపంతో మ్యాడీ శ్రేయా లోహి దగ్గరికి వెళ్ళి, ఏంటి లోహి ఇది, ఏంటిది, ఏం చేస్తున్నారు మీరు? పాపం అమాయకురాలైన మధుని ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు? అందరితో ఎన్ని మాటలు అనిపించారు అని మ్యాడీ అంటూ ఉంటే ఇక శ్రేయా లోహిలు తల వంచుకొని చూస్తూ ఉంటారు. అప్పుడే వరుణ్ కోపంగా లోహి దగ్గరికి వెళ్తారు. వరుణ్ణి చూసి లోహి వరుణ్ అది అని అంటూ ఉంటే వరుణ్ ఒక్కసారిగా లోహి చెంప పగలగొడతాడు. అది చూసి అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక వరుణ్ మళ్ళీ కొట్టబోతూ ఉంటే అప్పుడే మధు వరుణ్ ఒక్క నిమిషం అని అంటుంది. నువ్వాగు మధు, ఈ లోహి ఈ లోహి రోజు రోజుకి నీ మీద ఇంతలా పగబట్టిందేంటి? అంత డబ్బు అంత డబ్బు దొంగతనం చేసి ఆ నేరాన్ని నీ మీద వేశారు. ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజ్ లేకపోతే నీ పరిస్థితి ఏంటి? చెయ్యని తప్పుకి ఇంట్లో దోషుల దొంగలా మిగిలిపోయేదానివి. అందరూ నిన్ను అసహించుకునేలా చేసింది ఈ లోహి శ్రేయ. మీ ఇద్దరికీ నిజంగా బుద్ధి లేదు అని వరుణ్ అంటూ ఉంటే ఇక అందరూ కూడా చూస్తూ ఉంటారు. అప్పుడే నాగవల్లి, వరుణ్ ఇంకా ఈ విషయాన్ని వదిలేయండి, డబ్బు దొరికింది కదా, ఇంకా మర్చిపోండి అని అంటూ ఉంటుంది. ఇక శ్రేయలోహితో, చూడండి శ్రేయలోహి, మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. మళ్ళీ మీ వల్ల ఈ ఇంట్లో ఏమైనా గొడవలు జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోము అని నాగవల్లి శ్రేయలోహిలకి వార్నింగ్ ఇచ్చి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.